ఏముంటుందల్లా, ఏముంటుంది చెప్పుర్రి. ఇక ఈయనదో కథ. నీ వార్త చదవాలంటే చిరాకులు ఎత్తుంది నాకైతే. అసలు ముఖ్యమంత్రి ఎందుకు ఓటేసిర్రా నాయన? ఆ రైట్ టు రికాల్ అని చెప్తాడు కదా మన తీన్మార్ మల్లన్న. అయ్యా మల్లన్న ఏడునవే గా రైట్ టు రికాల్ ఏందో ఇప్పుడు మాట్లాడే జర. ఆ రైట్ టు రికాల్ సంగతి ఏంది, ఆ లక్షణం ఏంది, ఆ ఓట్లు ఎట్లా వాపస్ తీసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంది జరే చెప్తే మేము ఈయనను గద్దె తీస్తామే. రోజు పొద్దుగాల ఇక్కడన్నా మొత్తుకుంటా. నువ్వు అంటుంటివి కదా ఊకే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు right to recall, right to recall, right to recall, right to recall అని. ఏమయ్యా తీన్మార్ మల్లన్న గారు, ఇప్పుడన్నా రైట్ టు రికాల్ చెప్పిన ముఖ్యమంత్రి పదవిని దించరాదు? హైడ్రా బాధితుల ఆర్తనాదాలు కనిపిస్తలేవా? మూసీ బాధితుల కన్నీళ్లు కనబడతలేవా? ఆ రైట్ టు రికాల్ ఏందో ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు వీడియో చేసి పంపించరాదు? ఆ వీడియో నేనే పోస్ట్ చేస్తా, నేనే లైవ్ పెడతా. ఆ ప్రాసెస్ ఏందో చెప్పు. ఈయన ఎంత తొందరగా దించితే అంత మంచిది. అన్నీ వాళ్ళకి చెప్పి చేయాలన్నా హైకమాండ్పై ముఖ్యమంత్రి రుసరుస. క్యాబినెట్ భేటీలో సహచరులపై బిటపట చిట్టపట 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 అన్నాడట. గత 20న హైడ్రాపై తీవ్ర వాదోపవాదనలు, అభ్యంతరాలపై తనతో చెప్పకుండా ఢిల్లీకి తరచూ ఫిర్యాదులు ఏంటని సీఎం ప్రశ్న. గడియకోసారి ఢిల్లీకి పిలిచి వివరణ అడుగుతున్నారని పార్టీ పెద్దలపై అసహనం. అభ్యంతరాలపై చర్చించే అవకాశం తమకు ఎక్కడిస్తున్నారని ప్రశ్నించిన మంత్రులు. గ్రేటర్ ఎన్నికలకు ముందు కూల్చివేతలైంది, ఇట్లయితే పార్టీ ప్రభుత్వం పరిస్థితి ఏం కావాలనుకుంటున్నారని మంత్రుల ఆగ్రహం. ముఖ్యమంత్రి వ్యాఖ్యలు మళ్లీ ఢిల్లీకి చేరవేత, మళ్లీ పిలిచి వివరణ అడిగిన అధిష్టానం. ఖర్గేకు పరామర్శ నెపంతో ఢిల్లీకి రేవంత్. హైడ్రాపై పార్టీ సీనియర్లను కలిసి వివరణ. హైడ్రా కూల్చివేతలు, మూసీ రెడ్ మార్కింగ్ కాంగ్రెస్లో చిచ్చురేపుతున్నది. కాంగ్రెస్ అధిష్టానంపై సీఎం రేవంత్ రెడ్డి రుసరుసలాడుతూ ఉంటే ముఖ్యమంత్రి ఏకపక్ష ధోరణిపై కొందరు మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ వైఖరిపై అధిష్టానానికి ఫిర్యాదులు అందాయని దాని మీదే సీఎంను పిలిచి వివరణ అడిగినట్లు కూడా పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. అసలు ఏం జరిగిందో చెప్తాగు నేను. ముఖ్యమంత్రిది కథ అసలు నా దగ్గర శాటభారతం ఉన్నది. జై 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 ఏడునో ఓ ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి అయిపోయింది. చరిత్రలో నీ అంత దరిద్రమైన పరిపాలన ఎవరు చేయలే నాకు తెలిసి. ఇక చూడు, ఆవో ఆవో ముఖ్యమంత్రి ఇద్దరు బయట అని ఎగ్జాంపుల్ ఆడ ఏం జరిగిందో మీకు ఆస్టేజ్గా చెప్తా. ఢిల్లీకి పిలిచి క్లాస్ పీకింది రేవంత్ తీరుపై అధిష్టానం సీఆర్ఎస్. రాహుల్ ఆదేశాలతో రేవంత్తో కేసీ భేటీ, రాష్ట్ర రాజకీయాలపై సుదీర్ఘ చర్చ. హైడ్రా కూల్చివేతలపై సీరియస్. ఒంటెద్దు పోకడలద్దు, పార్టీని నీ ఒక్కడిదే కాదు, స్వలాభం కోసం కాదు పార్టీ కోసం పంచాలి, లైన్ దాటొద్దని వార్నింగ్ ఇచ్చిన అధిష్టానం. హైడ్రా విషయంలో రేవంత్ సీనియర్ల ఫిర్యాదు, ఢిల్లీకి పిలిపించుకుని సీరియస్ వార్నింగ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డిపై హైకమాండ్ ఫైర్ అయినట్లుగా తెలుస్తుంది. ఢిల్లీలో పార్టీ పెద్దలతో సమావేశమైన సందర్భంగా అక్షింతలు వేసినట్లుగా సమాచారం. పార్టీ లైన్ మీరు వెళ్ళొద్దని సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్లుగా ఢిల్లీ వర్గాలు చెప్తున్నాయి. ఓ పక్కన కూల్చివేతలపై జాతీయ స్థాయిలో బీజేపీపై పోరాడుతుంటే మరో పక్కన రాష్ట్రంలో ఆ పార్టీ బుల్డోజర్ సంస్కృతిని తీసుకొస్తావా అంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డట్టుగా తెలుస్తుంది. ఒంటెద్దు పోకడలకు పోవద్దని సీఎం రేవంత్ రెడ్డిని హెచ్చరించినట్లుగా తెలుస్తుంది. ఏమన్నారో తెలుసా ఇప్పుడు నేను చెప్తా.
రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నావు? నీ ఇష్టమా? మీ అయ్య జాగిరా? లేకపోతే నీ ఇంట్లో ఎన్ని ఇల్లు అనుకుంటున్నావా కాంగ్రెస్ పార్టీ? ఇది యావత్తు భారతదేశానికి సంబంధించిన గాంధీ కుటుంబం నుండి వచ్చిన పార్టీరా నాయన. నీ సొంత రాజకీయాల కోసం, నీ సొంత స్వార్థాల కోసం, నీ ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి నిర్ణయాలతోని, పిచ్చి పిచ్చి ఆలోచనలతోని నీ యొక్క స్వార్థం కోసం ఇట్లా పోతే కుదరదు. ఆ లైన్ దాటితే బాంచతని ఉద్యోగం పోతుంది అని చెప్పిండు కేసీ వేణుగోపాల్. కేసీ వేణుగోపాల్ కాదు, ఎనుముల రేవంత్ రెడ్డి ముఖం చూడడానికి రాహుల్ గాంధీ ఇష్టపడతలేడు, సోనియా గాంధీ ఇష్టపడతలేదు. నేను చెప్తున్నా కదా, ప్రియాంక గాంధీ వద్దుపోరా బాబు అంటుంది. అట్లా అయిపోయింది ఈడ. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఎనుముల రేవంత్ రెడ్డి పరిస్థితి అయిపోయిందండి. ఈయన ఎపిసోడ్ ఎప్పుడో క్లోజ్ అయిపోయింది. ఇక ఈయన గురించి మనం మర్చిపోవాల్సిన రోజు వస్తుంది. ఈయన కొత్త పార్టీ పెడతాడా, లేకపోతే ఇంకో పార్టీ చేస్తాడా, ఇంకో పార్టీ ఇంకేమన్నా చేస్తాడా అంటే ఏది వచ్చినా కూడా ఈయన చాప్టర్ is close. తెలంగాణలో హైడ్రా పేరుతోనే ఆగమైపోయిండు. దాంతోపాటుగా ఇంకొక విషయం చెప్పనా, హైడ్రా బాధితులను నేను దాదాపుగా నిన్నటితోని 58 కుటుంబాలను కలిసిన నిన్నటితోని నా లీస్ట్లో 58 వరకు అయిపోయారు. వాళ్ళు ఒక్కొక్కరు కూడా ఒక భగత్ సింగ్, ఒక చెగువేరా, ఒక మహాత్మా గాంధీ, ఒక సుభాష్ చంద్రబోస్, ఈ పదాలు అంటారేమో అనుకున్నా వాళ్ళ పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు. కానీ అది అంటలేరు. మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకొక రకంగా మారుతామంటున్నారు. మారి ఎడవైన ముఖ్యమంత్రి ఫోటో చూపెట్టాలి పాపం, ఆయన చూపెట్టకపోతే మళ్ళీ చిన్నోడు అవుతాడు. ఇగో ఈయనను వదిలిపెట్టేదే లేదు. మా అయ్య మీద ఒట్టా నా కొడుకు అంటాడు, కొడుకు మీద ఒట్టాను అయ్య అంటాడు. నిజం, మొత్తం మా జీవితాన్ని వల్లకాడు చేసిన కాంగ్రెస్ను బొందబెట్టుడు కాదు, కనబడితే కాల్చివేత్తం అంటారు. అదేంది 144 సెక్షన్ విధిస్తారు కదా, అట్లా హైడ్రా బాధితులు, మూసి బాధితులు ఈయనకు. అందుకే నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి గారికి భయంకరమైన థ్రెట్ ఉన్నది. పోలీసు వ్యవస్థ ఇంకా కొంచెం అడుగు ముందుకేసి ఇంకా డబల్ రెట్టింపు చేయరు పాపం. ఎందుకంటే ఈయన నిర్ణయాలకు తెలంగాణ ప్రాంతం అంతా సీరియస్ అవుతున్నది. ఇక ఢిల్లీలో జరిగిన ఎపిసోడ్ అంటే ఎనుముల రేవంత్ రెడ్డికి ఏది జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకు సంబంధించిన అనారోగ్యం దృష్ట్యా ఆ యొక్క నెపంతో, అంటే ఆ సాకుతోని, ఆ వంకరతోని ఢిల్లీ పోయిండు. ఢిల్లీ పోయి నిజంగా దేవుల్ని కలవాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఢిల్లీ పోతే ఒక ప్రధానమంత్రినో లేకపోతే కేంద్ర మంత్రిలో కలిసి ఈ రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు, విభజన హామీలు, ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఈ రాష్ట్రానికి ఏమేమి వస్తే లాభం వస్తుంది అనేది చర్చించాలి. మరి నేను ఎవరు కలిసిరు? కేసీ వేణుగోపాల్. కేసీ వేణుగోపాల్ ఎవరు? ఈ తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించిన ఇన్ఛార్జి, ప్లస్ జాతీయ పార్టీకి సంబంధించిన కీలక నేత. వాళ్ళ పార్టీలను కలవడానికి కూడా ఈయన ముఖ్యమంత్రి హోదాలో పోతే ఆ కరసేవలు కేసీ వేణుగోపాల్ పెట్టుకుంటాడా, ఎనుముల రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా పెడతారా? ఒకసారి మీరు ఆలోచించాలి. ముఖ్యమంత్రి స్థాయిలో పోతే సెక్యూరిటీ ఇవ్వాలనా, కారు ఇవ్వాలనా, వాళ్ళు ఇంత అంత పెట్రోల్ పోయాలనా, ఆయనకి ఇంత తిండి పెట్టాలనా, ఆడ బస చేయాలనా, ఆయనకు సంబంధించి ఏదైనా అవసరాలు ఉంటే ఆడ తీర్చాలనా?
ఇవన్నీ ఎవడు పెడతాడు అనుకుంటా అంటే ఏం కథ. 23వసారి అండి ఇది, 21 23వసారి ఢిల్లీ పోయింది సారు. ఢిల్లీ పోయి పెద్ద పీకింది ఏం లేదు, ఏం లేదు, 4 తిట్లు తినొచ్చిండు ఢిల్లీ పోయి. నాయనా నీకు అర్థమైతలేదు, ఇదేమన్నా బీఆర్ఎస్ పార్టీ అనుకుంటున్నావా కేసీఆర్ నిర్ణయాలు తీసుకుంటే శాసనం అవ్వడానికి? ఇది కాంగ్రెస్, నువ్వు ఢిల్లీ దగ్గర మోకరిల్లాల్సిందే, జీ హుజూర్ అని మోకరిల్లాల్సిందే, నువ్వు ఢిల్లీలో మోకరిల్లాల్సిందే. ఇది తెలంగాణ కాంగ్రెస్, ఈ కాంగ్రెస్ సంబంధించి నీ మీద ఎన్ని కంప్లైంట్లు పోయినాయో చెప్పనా, మళ్ళా దిమాక్ మొత్తం ఖరాబ్ అవుతుంది. నీ మీద రాహుల్ గాంధీకి సంబంధించి ఎన్ని కంప్లైంట్లు పోయినాయి, ఎన్ని మెయిల్లు పోయినాయో కూడా నేను చెప్తాను, రాసుకో. ఎనుముల రేవంత్ రెడ్డి మీ యొక్క టీం ఎట్లా చూస్తుంది కాబట్టి చెప్తున్నా. దాదాపుగా ఎనుముల రేవంత్ రెడ్డి మీద 122 మెయిల్స్ పోయినాయి తెలంగాణ నుంచి. 6 మంత్రులు 33 మంది ఎమ్మెల్యేలు కంప్లైంట్ చేసి నీ మీద. వామ్మ నాయన బా ఎంత కంప్లైంట్ ఉన్నది అంటే ఎనుముల రేవంత్ రెడ్డి మీద కంప్లైంట్లు ఇవన్నీ 22 కంప్లైంట్స్, 22 కంప్లైంట్లు మొత్తం మెయిల్ల ద్వారా పోతే సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీ వాళ్ళ పిఏలు వాళ్ళ చుట్టుండే వ్యవస్థ కంప్లైంట్లు పోతే, ఇంకొక విషయం ఏంటంటే తెలుసా, వీణ ఎమ్మెల్యేలు కూడా 6 నుంచి 8 మందికి మంత్రులు కంప్లైంట్ చేసేసిర్రట, 32 మంది 30 దాకా ఎమ్మెల్యేలు కూడా కంప్లైంట్ చేసిర్రట. అందులో ముఖ్యంగా కూడా బాహాటంగా కనబడేది, మామూలుగా తిట్టిర్రు అనుకుంటున్నా, మామూలుగా ఇగో చూడుర్రి ఇక్కడ.